అందరికీ నమస్కారం. రేపు జరగబోయేటువంటి రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా వీడియో కాన్ఫరెన్స్ విధానం ద్వారా రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి మండలంలోని రైతు వేదికలో నిర్వహించడం జరుగుతుంది. రేపటి ప్రోగ్రామ్స్ వచ్చేసి మనకు ముందుగా ఆ, వివి ఆ, యాసంగిలోని వివిధ పంటల్లో తీసుకోవాల్సిన చీడపీడల గూర్చి డాక్టర్ మాలతీ మేడం గారు వివరించడం జరుగుతుంది. ప్రిన్సిపల్ సైంటిస్ట్ ఎంటమాలజీ కేవీకే మలయాల్ వారు ఆ, వివరించడం జరుగుతుంది. తదుపరి నేషనల్ పెస్ట్ సర్వైలెన్స్ సిస్టమ్ అనే మొబైల్ అప్లికేషన్ ద్వారా దాన్ని ఏ విధంగా వాడుకోవాలి, దాని ఉపయోగాల గూర్చి శ్రీమతి సునీత సిఐపి ఎంఏసి వారు, లేదంటే ఉదయ్ శంకర్ అసిస్టెంట్ పిపిఓ గారు వివరించడం జరుగుతుంది. తర్వాత రైతులకు సంబంధించిన సాంకేతిక సలహాలను, అదేవిధంగా వివిధ మ్, పంటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతుల సందేహాల్ని ఈ రైతు నేస్తం కార్యక్రమం ద్వారా వివరించడం జరుగుతుంది.